చెప్పనవసరం లేదు, అంతే కదమ్మా. మీకు ఇది అర్థమైపోయింది, ఈజీగా ఉంది, చాలా జాగ్రత్తగా. అందులో అహరోను అనకుండా మిరియాం ఎందుకందంటే ఆడవాళ్ళు నోరు ఎక్కడున్నా తొందర ఎక్కువ, తొందరగా నోరు పారేసుకుంటారు. ఎక్కువ ఆడవాళ్ళు ఎక్కడుంటే అక్కడ తొందరగా నోరు పారేసుకుని నోటుకొచ్చినట్టుగా మాట్లాడతారు. అది ఆడవాళ్ళ తాలూకా ప్రాబ్లం. కనుక జాగ్రత్తగా ఆడవాళ్ళు తమ నోరు కంట్రోల్ చేసుకోవాలి. ఎవరి గురించి తప్పుగా మాట్లాడకండి. ఎందుకు మాట్లాడాలి ఎవరి గురించి అయినా తప్పుగా? ఎవరి గురించి అయినా ఎందుకు తప్పుగా మాట్లాడాలి? మాట్లాడితే నీకు వచ్చేది ఏంటి? ఏమీ లేదు. ఓకే.